లేదు సార్, నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు సార్, నిజంగా సార్.
మరి ఏ తప్పు చేయకపోతే అతను ముందుకెళ్ళి ఎందుకు ఎలా వచ్చా?
సార్ ఆయన సార్ నిజంగా నా అమ్మతోటి సార్, నేను చేసిన తప్పు సార్, తాగాను సార్. ఆయన మాత్రం తాగా సార్, సార్ తాగా సార్.
తాగేవా? ఎంత తాగా?
90 తాగా సార్.
90.
తప్పు చేశాను సార్. ఆయన వచ్చాడు సార్, ఆయన స్పీడ్గా వచ్చాడు, ఆయన ఇచ్చేసాడు అని చెప్పి చేశాను సార్. నేను నా జీవితంలో ఎప్పుడు కూడా సిగ్నల్ కూడా తప్పుగా అయ్యాను సార్. నేను గ్యారంటీ చేసిన అతను భార్యను తీసుకొస్తాను డైలీ. అయ్యా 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 అయ్యా, నా తల్లితోడయ్యా, నేను ఎప్పుడు తప్పు చేయలేదు
అతను సవ్యంగా వస్తున్నాడు, అతని దగ్గర అతను ముందుకు వచ్చి ఇలాగా రింగులేయడం అవండి. మందేసిన తర్వాత అనిపిస్తుంది ఏంటి అలాగా? నిన్న కూడా ఒకడు అక్కడ చాలా పెద్ద యాక్సిడెంట్ చేశాడు.
అయ్యా.
మందు వేసి పాపం నార్మల్గా వెళ్తున్న వాళ్ళని అలా ముందుకు వెళ్ళేటప్పటికి వీళ్ళకి బ్రేక్ వేయలేక గుద్ది వీళ్ళ పడిపోయారు, ఆయన పడిపోయాడు, మొత్తం ముగ్గురికి కూడా చాలా దారుణ దారుణం తగిలింది దెబ్బలు.
సరేనయ్యా, అయ్యా నేను తప్పు చేశాను అయ్యా, నేను తాగనయ్యా, జీవితంలో తాగనయ్యా, అయ్యా తెలియక చేశాను అయ్యా.
నేనేం తాగొద్దు లేకపోతే తాగు అని నేనేం చెప్పను, అది నీ పర్సనల్ ఒపీనియన్. మీరు తాగండి తాగకపోండి, కానీ తాగేది ఏదైతే తాగి డ్రైవింగ్ చేయొద్దని చెప్తున్నాం మేము చెప్పేది.
అదే అదేనయ్యా, సరేనయ్యా,
తాగి డ్రైవింగ్ చేస్తే కంపల్సరీ మీరు దానికి ఏదైతే ఫైన్ ఉంటుందో ఆ ఫైన్ కోర్టులో కట్టుకోవాలి, మా దగ్గర ఏమొద్దు, మేము కోర్టులోనే ప్రొడ్యూస్ చేస్తాం మీకు.
సరే చూడండి అయ్యా.
ఏం చూడాలండి?
అయ్యా నేను ఎప్పుడు కూడా ఏ తప్పలేదయ్యా. నేను ఎప్పుడు నేను బండి కొనుక్కున్నదని ఎప్పుడు ఏ రోజు అయ్యా సార్, అయ్యా తప్పు చేశాను అయ్యా, అయ్యా
ఇప్పుడు తప్పారు కదా, అక్కడ ఆ సిగ్నల్ తప్పు చేసినందుకు మరి జరిమానా విధించవలసిందేగా.
చూడండి అయ్యా, ఒకసారి చూడండి అయ్యా.
చూస్తాను. పాత ఫైన్లు ఏమైనా ఉన్నాయా మీ బండి మీద?
అయ్యా ఏం లేదు, అన్నీ కట్టుకుంటానయ్యా, ఎప్పటికప్పుడే కట్టుకుంటానయ్యా.
మరి హెల్మెట్ కూడా పెట్టలే మీరు? డ్రైవ్ మిషన్ వస్తుంది, బ్రీత్ అనలైజర్ అంటారు.
సరేనయ్యా,
యాజ్ పర్ మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 30 mg కంటే తక్కువ వస్తే వదిలేయమని, అంటే వదిలేయమని అంటే మీరు
అయ్యా సరే అదేలయ్యా, కౌన్సిల్ ఇవ్వకుండా చెప్పకుండా ఉంటారు కదయ్యా.
30 కంటే ఎక్కువ వచ్చిందంటే మాత్రం మీకు కేసు బుక్ చేస్తాం. ఆ కేసు మీరు కోర్టులోనే సాల్వ్ చేసుకోవాలి, మీ బండి డైరెక్ట్ కోర్టు నుంచే తీసుకోవాలి ఇంకా. ఓకేనా? వచ్చిన తర్వాత ఊద్ది, కానీ ఊదిన తర్వాత దాంట్లో రీడింగ్ని బట్టి మీరు ఏం చేయాలో నేను చెప్తా.
ఏ తప్పు చేయలేదు, ఎప్పుడు ఎవరికి ఏ రాంగ్ రూట్లో వెళ్ళలేదయ్యా.
ఇద్దరు పిల్లలు, మీకు ఇద్దరు పిల్లలు అయితే మరి ఇదే బాధ్యతగానా?
అయ్యా ఏదో వచ్చానయ్యా, నిజంగా అయ్యా నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ తప్పు చేయలేదయ్యా.
మీరు ఆల్రెడీ ఒక అతనమే ఒక
అదేనయ్యా అయ్యా, నేను నిజంగా అయ్యా నేను అసలు ఆయన్ని అసలు ఏ రాంగ్ రూట్లో రాలేదయ్యా. అయ్యా నేను కరెక్ట్గానే వచ్చానయ్యా.
అతని మీద నుంచి వచ్చి ఎదరికి వచ్చి ఆగటం అన్నీ
అయ్యా ఆయన ఏదో చెప్పాడయ్యా, అయ్యా నిజంగా అయ్యా నా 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 మనసే తెలుసు అయ్యా, నిజంగా నేను ఎప్పుడు తప్పు చేయలేదయ్యా. చేశాను, తాగాను అనలేదయ్యా,
ఉండండి, వచ్చిన తర్వాత నేను చేస్తాను.
చేయట్లేదన్న నేను జీవితంలో ఎప్పుడు చేయలేదన్న, తాగి ఎప్పుడు తోలేదన్నయ్య. వచ్చినా కూడా మారంపూడి వెళ్ళానన్నయ్య, నేను కరెక్ట్గానే వచ్చానన్నయ్య, తప్పు చేశాను నిజంగా, తాగానన్నయ్య. ఆయన అలాగ అన్నాడు, నేను ఆయన మాత్రం ఎప్పుడు వారాటు చేయలేదన్నయ్య.
అది కాదు, ఇందాక మాట అన్నా, తాగనని మాత్రం చెప్పట్లే, దొరకకుండా ఉంటాను సార్ అని చెప్తాను.
అన్నయ్య అన్నయ్య లేదన్నయ్య, నేను ఎప్పుడు అన్నయ్య నిజంగా నేను ఎప్పుడు తాగలేదన్నయ్య. నా పిల్లలు ఫోన్ చేసి అన్నయ్య, నా పిల్లలు ఫోన్ చేసి ఎప్పుడు తాగలేదు, ఇవాళ తాగానన్నయ్య, తప్పు చేశాను కాదన్న, నా పిల్లలు కూడా తెలియదు అన్న, ఎప్పుడు తాగలేదన్న, ఇవాళ తాగిన నా దరిద్రం బాగలేదన్న అన్నయ్య, తప్పు అయిపోయిందన్నయ్య.
ఎప్పుడు తాగలేదు, ఎప్పుడు దొరకలేదు. పిల్లలకి ఫోన్ చేశా, తెలియనే కూడదు వాళ్ళకి. మిమ్మల్ని తాగొద్దు నేనేమన్నా, నేను తాగమని నేను చెప్పను.
లేదన్నయ్య, నిజమన్నయ్య, కరెక్టేనన్నయ్య, అన్నయ్య అన్నయ్య
కానీ తాగను అని మాత్రం చెప్పట్లే నేను. బండి తాగి బండి నడపనని చెప్పట్లే.
లేదన్న, తాగట్లేదన్నయ్య. అన్నయ్య లేదన్నయ్య, నేను తాగనన్నా, ఏదో తప్పు లేదన్నయ్య, నేను ఆ మాట అనలేదన్నయ్య.
తాగి ఇంకెప్పుడు దొరకను అంటున్నావు, నాకు అదే అర్థం అవట్లే. ఎందుకు అనలేదు ఇప్పుడే? నేను ఇంకెప్పుడు దొరకను సార్ మీకు అంటున్నా.
అన్నయ్య అన్నయ్య లేదన్నయ్య, నేను ఎప్పుడు దొరకలేదనలేదన్నయ్య.
అంటే నాకు ఎప్పుడు దొరక, నా ముక్కు పవర్ ఎక్కువ ఏంటో తెలియదు కానీ మీరు మాట్లాడుతుంటే నా ముక్కుల్లోకి వెళ్ళిపోతుంది ఆ వాసన అంతా.
అన్నయ్య నేను ఎప్పుడు తాగలేదన్నయ్య.
ఈ గొట్టం ఇది ఉంది కదా, నోట్లో పెట్టుకున్న తర్వాత ఊదాలి. ఎలాగంటే ఇది ఇలాగా
ఓకే సార్, సరే సార్.
అంటే నోట్లో పెట్టుకో, ఊదు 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 ఊదు. ఎంత వచ్చిందయ్యా? ఎంత ఉంది దాంట్లో?
80 ప్రతిసార్లు మన సార్లు.
2.2. ఇందా ఏం చెప్పాను? 30 దాటితే
అవును సార్, అవును సార్, అవునయ్యా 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 అయ్యా.
పడుతుంది కేసు.